లాహోర్ డిక్లరేషన్ను తామే ఉల్లంఘించినట్లు పాకిస్తాన్ మాజీ ప్రధాని, పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ వర్గం అధ్యక్షుడు నవాజ్ షరీఫ్ అంగీకరించారు. అది ముమ్మాటికి తప్పేనని ఒప్పుకున్నారు. అప్పటి సైనిక జనరల్ పర్వేజ్ ముషారఫ్ దుస్సాహసానికి ఒడిగట్టడం వల్లనే కార్గిల్ యుద్ధం జరిగినట్టు చెప్పారు. తప్పుడు కేసులతో తనను అధికారం నుంచి తప్పించినట్లు ఆవేదన వ్యక్తం చేసిన నవాజ్ షరీఫ్ కష్టకాలంలో తన సోదరుడు షహబాజ్ షరీఫ్ అండగా నిలిచినట్టు చెప్పారు.
భారత్తో తమ సంబంధాలు దెబ్బతినడానికి స్వయం కృతాపరాధమేనని పాకిస్తాన్ మాజీ ప్రధాని, పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ వర్గం అధ్యక్షుడు నవాజ్ షరీఫ్ తెలిపారు. 1999లో భారత్తో చేసుకున్న ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘించినట్లు చెప్పారు. అది ముమ్మాటికి తప్పేనని ఆయన అంగీకరించారు. 6 ఏళ్ల కాలానికి పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ వర్గం అధ్యక్షునిగా ఎన్నికైన నవాజ్ షరీఫ్ అనంతరం ఆ పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా భారత్ పాక్ల మధ్య కార్గిల్ యుద్ధానికి దారితీసిన పరిస్థితులు మొదలు అధికారం నుంచి ఆయన అర్ధాంతరంగా తప్పుకోవడానికి దారితీసిన పరిస్థితుల వరకు అన్ని వివరించారు. పాకిస్తాన్లో ఎన్నికైన ప్రభుత్వం కంటే సైన్యం ఎంత బలమైందో కూడా నవాజ్ షరీఫ్ ఈ సందర్భంగా బయటపెట్టారు. భారత్కు పోటీగా పాకిస్తాన్ 1998 మే 28న 5 అణు పరీక్షలు నిర్వహించినట్లు నవాజ్ షరీఫ్ చెప్పారు. ఆ తర్వాత 1999 ఫిబ్రవరి 21న అప్పటి భారత ప్రధాని వాజ్పేయి పాకిస్తాన్ పర్యటనకు వచ్చినట్లు తెలిపారు. ఇరు దేశాల మధ్య జరిగిన చారిత్రక సదస్సు తర్వాత లాహోర్ డిక్లరేషన్ పై తాను, వాజ్పేయి సంతకాలు చేసినట్లు నవాజ్ షరీఫ్ చెప్పారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తొలగి శాంతియుత వాతావరణం నెలకొల్పడమే లాహోర్ డిక్లరేషన్ లక్ష్యమని తెలిపారు. అది జరిగిన కొన్ని నెలల తర్వాత పాక్ సైనిక జనరల్ పర్వేజ్ ముషారఫ్ దుస్సాహసానికి ఒడిగట్టినట్లు చెప్పారు. పాకిస్తాన్ దళాలు కశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో చొరబడటం, భారత సైన్యం వాటిని అడ్డుకోవడం అది యుద్ధానికి దారితీసినట్లు నవాజ్ షరీఫ్ చెప్పారు. ఆ యుద్ధంలో పాకిస్తాన్ ఓటమి పాలైంది. అణు పరీక్షలు నిలిపివేస్తే $5 బిలియన్ ఇస్తామని అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ముందుకొచ్చినా తిరస్కరించినట్లు నవాజ్ షరీఫ్ పేర్కొన్నారు. ఆ సమయంలో పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ లాంటి వారు తన స్థానంలో అధికారంలో ఉంటే ఆ ప్రతిపాదనకు అంగీకరించేవారని విమర్శించారు. తప్పుడు కేసులో అప్పటి పాకిస్తాన్ చీఫ్ జస్టిస్ తనను అధికారం నుంచి తప్పించినట్లు నవాజ్ షరీఫ్ ఆరోపించారు. ఇమ్రాన్ ఖాన్ ను అధికారంలోకి తీసుకురావడానికి 2017లో తన ప్రభుత్వాన్ని పడగొట్టడంలో ఐఎస్ఐ మాజీ చీఫ్ జనరల్ జహీరుల్ ఇస్లాం పాత్ర గురించి నవాజ్ షరీఫ్ మాట్లాడారు. తనను ఐఎస్ఐ అధికారంలోకి తేలేదని ఇమ్రాన్ ఖాన్ కొట్టిపారేయాలని కోరారు. ఇమ్రాన్ ఖాన్ పాక్ సైన్యం పాదాల వద్ద కూర్చునేవాడని నవాజ్ షరీఫ్ ఆరోపించారు. తనపై ఉన్నవన్నీ తప్పుడు కేసులని, ఇమ్రాన్ ఖాన్ పై ఉన్నవి నిజమైనవన్నారు.
తాను కష్టాల్లో ఉన్నప్పుడు తన చిన్న తమ్ముడు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అండగా నిలిచినట్లు నవాజ్ షరీఫ్ తెలిపారు. తమ ఇద్దరి మధ్య విభేదాలు సృష్టించే కుట్రలు జరిగినప్పటికీ షెహబాజ్ షరీఫ్ తనకు విధేయుడుగానే ఉన్నారని చెప్పారు.